ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. మీ నడుములు కట్టుకొనుడు, మీ దీపములను వెలుగుచుండనిండు. తమ యజమానుడు వివాహ మహోత్సవము నుండి తిరిగి వచ్చి తట్టగనే తలుపు తీయుటకు ఎదురుచూచు వారి వలె ఉండుడు. యజమానుడు వచ్చుచున్నప్పుడు మేల్కొని సిద్ధముగా ఉన్న సేవకులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని వారిని భోజనమునకు కూర్చుండబెట్టి తానే వచ్చి వారలకు వడ్డించును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అతడు అర్ధరాత్రి వేళ వచ్చినను ఆ తరువాత వచ్చినను అట్లు వేచియున్న సేవకులు ధన్యులు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.